ముందర పూజ చేశారు, పూజ ముందర.
వాసుదేవ.
శ్రీరంగేశాయ మంగళం. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
సీతారామ యోగేంద్ర హృదయాబ్జవిహారిణే
ధన్యాయముతీనాయ లక్ష్మీనాథాయ మంగళం.
చంద్రాయ కళ్యాణ గుణరాశి
కృత్యం సుభాగ్యాయ లక్ష్మీనాథాయ మంగళం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధే
చక్రవర్తనూజాయ సార్వభౌమాయ మంగళం.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తే
హింసామోహన్ రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
సమేత శ్రీకృష్ణాశ్రమవాసినే
చంపట్టాభిరామాయ భూయో భూయోస్తు మంగళం.
నివాసాయ సవితార్థప్రదాయనే
రాజ్యలక్ష్మీ సమేతాయ నరసింహాయ మంగళం.
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే
సుభద్రాపూర్వజాతాయ జగన్నాథాయ మంగళం.
నీలాచల నివాసాయ నిత్యాయ ముక్తివాసాయ లక్ష్మీ నీలాజల నివాసాయ నిత్యాయ పరమాత్మనే ఆదిలక్ష్మి సమేతాయ లక్ష్మీనాథాయ మంగళం.
నాథాయ మంగళం.
జీవాద్వైతరేకతాం దివ్యజ్ఞాన ప్రదాయనే
కృపామజయ నిత్యం గీతాచార్యాయ మంగళం.
ఇష్టమాలికా బంధకంద బంధనేష్టవే
విష్ణుతనుజాయ గోదాయ నిత్యమంగళం.
పక్షిరాజాయ స్వర్ణపక్షాయ శ్రీమతే
వైకుంఠాయ వాహాయ వైనతేయాయ మంగళం.
హరీశాయ జానకి దుఃఖారిణే
కృష్ణాశ్రమనివాసాయ రామదూతాయ మంగళం.
మంగళం విశ్వరూపాయ తత్వవిద్యా ప్రదాయనే
సీతారామతీంద్రాయ దేశికేంద్రాయ మంగళం.
హరినామామృతాస్వాద రసనిర్భర రూపిణే
శ్రీలక్ష్మణతీంద్రాయ దేశికేంద్రాయ మంగళం.
సీతారామచంద్ర శ్రీ మదార్జున
శ్రీదేవి ప్రాణనాథాయ శ్రీలక్ష్మణాయ మంగళం.
తత్వాయ పరిపూర్ణాయ శ్రీ సీతారామ రూపిణే
శ్రీలక్ష్మణాయ ధీరాయ మహాపూర్ణాయ మంగళం.
శత్రుయ శీర్ష సులభాయ సుదోహనే
గురుగ్రహపూర్ణాయ సీతారామాయ మంగళం.
శాసనవరేర్మదాచార్య పురోగమయ
సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
రమారమణ గోవింద హరి వాసుదేవ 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 వాసుదేవ. నమో నమః ప్రణవాంకిత దివ్య పతాకే.
నమో నమః ప్రణవాంకిత దివ్య పతాకే.
నమః సర్వమానవ ప్రణయాంకిత భవ్య పతాకే.
నమః సర్వమానవ ప్రణయాంకిత భవ్య పతాకే.
కషాయ ప్రభా వ్యాపిత మహానురాగే.
కషాయ ప్రభా వ్యాపిత మహానురాగే.
తామ్ర కమల సౌరభ సంవాసిత దిగ్భాగే.
పుస్తకం పుస్తకం చక్రాంచల సువితారితారి షడ్వర్గే. చక్రాంచల సువితారితారి షడ్వర్గే.
సర్వోపనిషత్సారభూత సువిమృష్ట భక్తి మార్గే.
సర్వోపనిషత్సారభూత సువివృష్ట భక్తి మార్గే.
ప్రవర్తితోజ్వల శాంతి సచ్చీల బీజే.
ప్రవర్తితోజ్వల శాంతి సచ్చీల బీజే.
నవోల్లసిత సర్వ ముముక్షు జన సమాజే.
నవోల్లసిత సర్వ ముముక్షు జన సమాజే.
విశ్వ కళ్యాణ వాంఛా ప్రేరిత యతివర ప్రణీతే.
విశ్వ కళ్యాణ వాంఛాత్ ప్రేరిత ఇతి వర ప్రణీతే.
విచల చంచల ప్రతాడిత ఘోరా ఘౌరాదే.
దియద్విచలదంచల ప్రతాళిత ఘోర గౌరాతే.
విచల చంచల ప్రతాడిత ఘోరా ఘౌరాదే.
ద్వియద్విచల జలదంచల ప్రతాళిత ఘోర గౌరాతే.
నమో నమః ప్రణవాంకిత దివ్య పతాకే.
నమో నమ ప్రణవాంకిత దివ్య పతాకే.
నమ సర్వమానవ ప్రణయాంకిత భవ్య పతాకే.
నమ సర్వమానవ ప్రణయాంకిత భవ్య పతాకే.
ఎగరాలి ఎగరాలి మన ముద్దు జెండా,
ఎగరాలి ఎగరాలి మన ముద్దు జెండా,
కడుముదము కూర్చెడి కాషాయ జెండా.
కడుముదము కూర్చెడే కాషాయ జెండా.
కమ్మ తెమ్మెరలలో కదలుచు మెదలుచు,
కమ్మ తెమ్మెరలలో కదలుచు మెదలుచు,
కనగానే పాపాలు కాల్చివేసడి జెండా.
కనగానే పాపాలు కాల్చివేసెడి జెండా.
కార్యాలయము పైన కడు దీక్ష తోడను,
కార్యాలయము పైన కడు దీక్ష తోడను,
చక్రముద్రిత జెండ చెన్నుంది ఎగరాలి.
చక్రముద్రిత జెండ చెన్నొంది ఎగరాలి.
సారు పుంగవు జెండ చల్లని నీడలో,
సాధు పుంగవు జెండ చల్లని నీడలో,
సాటిలేని శంభు సాధించి తీరాలి.
సాటిలేని యశంబు సాధించి తీరాలి.
సంసారమును దాట సద్భక్తి ఒక్కటే,
సంసారమును దాట సద్భక్తి ఒక్కటే,
సరి అయిన మార్గమని చాటి చెప్పెడి జెండా.
సరి అయిన మార్గమని చాటి చెప్పెడి జెండా.
ముద్దులొల్కెడి జెండా మురిపెంపు జెండా,
ముద్దులొల్కెడి జెండా మురిపెంపు జెండా,
ముముక్షువుల అండ మునినాదు జెండా.
ముముక్షువుల అండ మునినాదు జెండా.
ఆకాశ వీధిలో తాండవం నరించి,
ఆకాశ వీధిలో తాండవంబునరించి,
ఆనందమనుగోర్చు అత్యద్భుతపు జెండా.
ఆనందమును గూర్చు అత్యద్భుతపు జెండా.
భేద భావము లేక సకల మానవ కోటి,
భేద భావము లేక సకల మానవ కోటి,
ప్రేమించి స్వాగతం బిచ్చేటి మన జెండా.
ప్రేమించి స్వాగతం ఇచ్చేటి మన జెండా.
జయ జయధ్వనులతో సభ్యులందరూ రండి,
జయ జయధ్వనులతో సభ్యులందరూ రండి,
శపథాలు చేయండి నియమాలు పాలించ.
శబదాలు చేయండి నియమాలు పాలించ.
జయ జయలు కొట్టండి జోహారులివ్వండి,
జయ జయలు కొట్టండి జోహారులివ్వండి,
జయ జయలు కొట్టండి జోహారులివ్వండి.
జయ జయలు కొట్టండి జోహారులివ్వండి.
సాగిలి మృక్కండి సద్భక్తులందరూ,
సాగిలే మ్రొక్కండి సద్భక్తులందరూ,
సాగిలి మృక్కండి సద్భక్తులందరూ.
సాగిలే మ్రొక్కండి సద్భక్తులందరూ.
ఎగరాలి ఎగరాలి మన ముద్దు జెండా,
ఎగరాలి ఎగరాలి మన ముద్దు జెండా,
ముదము కాషాయ జెండా,
కడుముదము కూర్చెడే కాషాయ జెండా,
కడుముదము గూర్చడి కాషాయ జెండా.
కడుముదము కూర్చెడు.
వాసుదేవ వాసుదేవ వాసుదేవ. శ్రీ గురుభ్యో నమః. సభాయ నమః. ఓంశ మహాపీఠాధిపతులు శ్రీ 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 సీతారామచంద్ర గురుదేవులతో ప్రసాదింపబడి శ్రీ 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 లక్ష్మణచంద్ర గురుదేవులు, కులపతి శ్రీమాన్ ఎకరాల కృష్ణమాచార్య స్వామి వారు, ఓంశ మహాపీఠాధిపతులు శ్రీ శ్రీ సీతారాం గురుదేవులచే పరిపోషింపబడుతున్న ఓంశ మహాపీఠ పతాకము మానస సరోవరంలో వికసించిన కమలం పైన ప్రణవం అంటే ఓంకారం అధిష్ఠించి ఉండగా దాని చుట్టూరా సుదర్శనం పరివేష్టించి ఉంటుంది. ఆ పతాకాన్ని దాని చుట్టూరా భక్తిరేవైనం గమయతి భక్తిరేవైనం దర్శయతి భక్తివశ పురుష అన్న ఉపనిషద్ వాక్యాలు ముద్రితములై మన సమాజ సారాన్నంతటిని ఆ పతాకం రూపకల్పన చేసిన వారి సారాన్ని, వారి ఉద్దేశాన్ని వీటన్నిటికీ అభిభేదంగా మనకి శ్రీ గురుదేవులు చెప్తారు. అటువంటి పతాకాన్ని మనం ఆవిష్కరించుకున్నాం. ఇప్పుడు మన శ్రీమద్ భాగవత పారాయణ ప్రారంభము. భక్తులు కృష్ణ మండపంలో తీర్థం తీసుకుని ఉపహారం తీసుకురావడం మన వాసుదేవ వాసుదేవ వాసుదేవ.